అమరావతి రాజధానిలో 2000 కోట్ల రూపాయల వ్యయంతో స్పోర్ట్స్ సిటీ రాబోతా ఉంది. హైదరాబాద్లో ఎలాగైతే ఆఫ్రో ఏషియా గేమ్స్ నిర్వహించడానికి గచ్చిబౌలిలో స్పోర్ట్స్ సిటీ నిర్మించిన తర్వాత ఆ ప్రాంతం ఎలాగైతే అభివృద్ధి చెందిందో, అమరావతి రాజధానిలో కూడా పెదలంక, చిన్నలంక పరిధిలో భూముల్ని మంత్రి నారాయణ పరిశీలించారు. ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో స్టేడియంతో పాటు స్పోర్ట్స్ కాంప్లెక్స్తో పాటు క్రీడాకారుల్ని తీర్చిదిద్దే శిక్షణా కేంద్రంతో పాటు ఒక క్రీడా యూనివర్సిటీ కూడా రాబోతా ఉంది. దాదాపుగా 2000 నుంచి 4000 కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. ఇక కామన్వెల్త్ గేమ్స్ కూడా రాబోయే 3 సంవత్సరాల తర్వాత ఇక్కడ అన్ని ఏర్పాట్లన్నీ సిద్ధమైన తర్వాత నిర్వహించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పావులు కదుపుతా ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద స్టేడియాల్లో ఒకటిగా ఉన్న గుజరాత్లోని స్టేడియాన్ని మించే విధంగా అమరావతి రాజధానిలో స్పోర్ట్స్ సిటీలో 200 కోట్ల రూపాయలతో స్టేడియం నిర్మించేందుకు బీసీసీఐ కూడా అంగీకరించింది. 60% నిధులు ఇవ్వడానికి సిద్ధమైంది. మరో 40% ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా ఇవ్వడానికి సిద్ధమైంది. ఇక స్పోర్ట్స్ సిటీ ఏ ప్రాంతంలో రాబోతా ఉందనే దాని మీద కొంత క్లారిటీ వచ్చింది. పెదలంక, చిన్నలంక గ్రామాల్లో మంత్రి నారాయణ దాదాపుగా 4 గంటల పాటు భూములన్నీ పరిశీలించారు. ఆ ప్రాంతం మీద ముఖ్యంగా ఫోకస్ ఉంది. ఆ ప్రాంతంలో స్పోర్ట్స్ సిటీ వస్తే అటు పర్యాటక రంగానికి, ఇటు స్పోర్ట్స్కి, మరొక వైపు వృత్తి నిపుణులు ఎవరైతే ఉంటారో ఈ స్పోర్ట్స్ రంగంలో వారు మరింత వేలాది మందికి ట్రైనింగ్ ఇవ్వడానికి అక్కడ ఫెసిలిటీస్ వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత పర్యాటక రంగం కూడా ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చెందే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో పెదలంక, చిన్నలంక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున స్పోర్ట్స్ సిటీకి సంబంధించిన కార్యక్రమాలు జరగబోతున్నాయి. దీని మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి.